తమ్ముళ్ళు, భవిష్యత్తులో ఈ kuppam నియోజకవర్గాన్ని ప్రపంచంతో అనుసంధానం చేసేస్తాను తమ్ముళ్ళు. కుప్పంలో పండే కూరగాయలను విమానాలలో ప్రపంచానికి పంపించేస్తాను తమ్ముళ్ళు. ఇక్కడ కూర్చునే మీరు ప్రపంచంలో ఎక్కడైనా ఉద్యోగం చేసుకోవచ్చు తమ్ముళ్ళు. గత 35 సంవత్సరాలుగా నేను కుప్పానికి ఏ పని చేయకపోయినా ఓట్ల కోసం, సీట్ల కోసం ఇప్పుడు మీకు హామీ ఇస్తున్నాను. నన్ను అధికారంలోకి తీసుకొచ్చారంటే, నాకు ఓట్లేసి గెలిపించారంటే ఈ kuppam నియోజకవర్గాన్ని ప్రపంచంతో అనుసంధానం చేసేస్తాను తమ్ముళ్ళు. మీరు నమ్మాలి. నాకు పిచ్చి ఎక్కువైపోయిందని అందరూ అంటున్నారు. కాకపోతే నాకు ఓట్లు వేసి సీట్లు వేసి నన్ను గెలిపిస్తే ఈ కుప్పంలో ఎయిర్పోర్ట్లు తీసుకొస్తాను, ప్రపంచంతో అనుసంధానం చేసేస్తాను. ఆ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసేస్తే అన్నీ మంచి పనులే చేసేస్తాడు, మీకు సంక్షేమ పథకాలు ఇస్తాడు, రోడ్లు వేసేస్తాడు, పరిశ్రమలు తెచ్చేస్తాడు. నాకు ఓట్లేసి గెలిపిస్తే గెలిచిన తర్వాత మీ కంటికి కూడా కనబడిన తమ్ముళ్ళు, మీరు గుర్తుపెట్టుకోవాలి. నాకు ఓట్లేసి గెలిపిస్తే kuppam నియోజకవర్గాన్ని ప్రపంచానికి అనుసంధానం చేసేస్తాను. ఇక్కడ పండే పంటలను ఎగుమతి చేసేస్తాను, ఎయిర్పోర్ట్లు తీసుకొస్తాను, రైల్వే స్టేషన్లు కూడా తీసుకొచ్చేస్తాను తమ్ముళ్ళు. గుర్తుపెట్టుకోండి తమ్ముళ్ళు, ఓటేయటం మరవకండి. ఫ్యాన్కే ఓటేసేసేయండి తమ్ముళ్ళు.